తన ఎడమ చేతిలో ఉన్నది డిఏపి వేసింది, కుడి చేతిలో ఉందేమో Avani Sudhi వాడింది.
మొలక శాతం నెంబర్ వన్గా ఉందండి. మొత్తం మన సీడు సోయింగ్ చేసిన తర్వాత అవని శుద్ధులు వేసినట్టు వరకు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మొలిసింది.
ఓకే.
డ్రాపింగ్ అనేది లేదు. ఈ సంవత్సరం ఏంటంటే అవని శుద్ధి కలపడం వల్ల ఆ డ్రింకింగ్ ఇచ్చే పని లేకుండానే ఆటోమేటిక్గా మొక్క గ్రోతింగ్ వచ్చి ఏరు వ్యవస్థ కూడా బాగా డెవలప్ అయ్యి ఏరు బాగా అనేది మామూలు డిఏపి కలిపిన దాని మీద కూడా దీనికి వేరు వ్యవస్థ అనేది ఎక్కువగా వచ్చింది. పైన స్ప్రేయింగ్ కింద వీళ్ళు చింటూ అను Praanya రెండు పైన స్ప్రేయింగ్కి ఇచ్చారు.
Praanya.
దాన్ని స్ప్రే చేసినాక ఇంకా మంచి క్వాలిటీ వచ్చేసింది నారుకి. ఎటువంటి తెగులు కానీ, కుళ్ళుడు కానీ, ఆకుమచ్చ తెగులు కానీ, కోసం తెగులు అంటారు, అది కూడా ఏమీ లేదు, బాగుంది.
ఓకే. అందరికీ నమస్కారం. Mutate కంపెనీ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మనం ఈరోజు పల్నాడు జిల్లా ఎడ్లపాడు మండలం వంకాయలపాడు నర్సరీలో ఉన్నాము. సార్ వచ్చేసి చంద్రమౌళి గారు సిరిమావిళ్ళ గ్రామంలో తన నర్సరీ ఏడు సంవత్సరాలు పెట్టి చేస్తూ ఉన్నారు. ఈ సంవత్సరం వంకాయలపాడు గ్రామంలో కూడా నర్సరీ కొత్తగా ఓపెన్ చేశారు. కోకోపిట్లో Avani Sudhi, Praanya, Cheeto వాడుతూ కొంత నారు పెంచారు. అది ఎలా ఉంది, ఏమేం మార్పులు గమనించారు, ఏడు సంవత్సరాలు పెట్టి డిఏపీలు, కాంప్లెక్స్ ఎరువులు కానీ పైన స్ప్రేలు కానీ ఇచ్చే వాటి వల్ల మొక్క తీరు ఎలా ఉంది, ఇప్పుడు ఇవి ఇవ్వడం వల్ల ఎలా ఉందనే విషయం తన మాటలో తెలుసుకుందాము.
మాది చిరుమామిళ్ళ గ్రామం, నాదెండ్ల మండలం, పల్నాడు డిస్టిక్. మేము ఏడు సంవత్సరాల నుంచి నర్సరీ రన్ చేస్తున్నామండి. గతంలో మేము ఎరువులో ఆటోమేటిక్గా కలిపిన ఫర్టిలైజర్ కాకుండానే పైన మళ్ళీ డిఏపి డ్రింపింగ్ ఇచ్చుకునేవాళ్ళం. డిఏపి కానీ మూడు పంతొమ్మిది కానీ ఇచ్చుకుంటే కానీ మొక్క గ్రోతింగ్ వచ్చేది కాదు.
ఎన్ని రోజులకి ఇచ్చేవాళ్ళు?
నాలుగు ఆకు వచ్చేసిద్ది. నాలుగు ఆకు వచ్చిన కాడ నుంచి డిఏపి కానీ లేకపోతే మూడు పంతొమ్మిది కానీ పైన డ్రింకింగ్ ఇచ్చుకుంటే కానీ మొక్క ఎదుగుదల అనేది వచ్చేది.
ఓకే.
ఈ సంవత్సరం ఏంటంటే అవని శుద్ధి కలపడం వల్ల ఆ డ్రింకింగ్ ఇచ్చే పని లేకుండానే ఆటోమేటిక్గా మొక్క గ్రోతింగ్ వచ్చి ఏరు వ్యవస్థ కూడా బాగా డెవలప్ అయ్యి ఏరు బాగా అనేది మామూలు డిఏపి కలిపిన దాని మీద కూడా దీనికి వేరు వ్యవస్థ అనేది ఎక్కువగా వచ్చింది. పైన స్ప్రేయింగ్ కింద వీళ్ళు చింటూ అను Praanya రెండు పైన స్ప్రేయింగ్కి ఇచ్చారు.
Praanya.
దాన్ని స్ప్రే చేసినాక ఇంకా మంచి క్వాలిటీ వచ్చేసింది నారుకి. ఎటువంటి తెగులు కానీ, కుళ్ళుడు కానీ, ఆకుమచ్చ తెగులు కానీ, కోసం తెగులు అంటారు, అది కూడా ఏమీ లేదు, బాగుంది.
ఓకే.
నూట యాభై గ్రాములు రమ్ము కలుపుకొని ఒక డబ్బా తీసుకొని ఎరువు ఒక
అంటే ఎన్ని టన్నులు కోకోపిట్టుకు కలిపారు?
ఏడు టన్నులకు కలిపామండి.
ఫస్ట్ ఒక నూట యాభై గ్రాములు రమ్ము నీళ్ళలో కలిపి
కలుపుకొని ఒక ఏడు టన్నులకి ఇద్దరు తిరగేస్తుంటే కల్లాపు కొట్టినట్టుగా ఎరువు మీద చిమ్ముకొని ఒకటికి రెండు సార్లు తిరగేసి సీడ్ అనేది వేసుకుంటానికి రెడీ చేసి ఉంచాము.
నీళ్లు చల్లుకుంటా, తర్వాత కోకోపిట్టు పోసి ఇక మొక్క విత్తనం వేసుకుంటూ వచ్చారు.
ఇంకా ఆటోమేటిక్గా ఇంకా ట్రైల్లో కోకో పెట్టేసుకొని సీడ్ అనేది సోయింగ్స్ అనేది చేయటం.
ఓకే. మళ్ళీ ఎన్ని రోజులకి డ్రించింగ్ ఇచ్చారు దానికి?
కరెక్ట్గా ట్వంటీ సెవెన్ డేస్కి ఇచ్చామండి.
ఇక్కడున్న నర్సరీలో అన్ని ట్రేలకి ఇవ్వలేదు కోకోపిట్, కొంత సపరేట్గా చూశారు.
అన్ అన్నిటికి ఇవ్వాల మేము ఇచ్చి చూసాం. ఎందుకంటే మనకు తెలియని దాన్ని స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి అది ఒక సంవత్సరం, తొలి సంవత్సరం మనం చూసుకుంటే నెక్స్ట్ ఇయర్ దాని మీద ఇంకా మనకి ఎటువంటి డౌట్ లేదనుకుంటే, విత్తనాల కాస్ట్ ఎక్కువ కాబట్టి మనం ఏదన్నా తేడా పడితే రైతులు ఇబ్బంది పడతాం కాబట్టి ఈ సంవత్సరం ట్రైల్ వాళ్ళు చూడమని అన్నారు, మనం కూడా చూసాము, మొక్క ఎదుగుదల బాగుంది.
ఇబ్బంది పడతారు.
ఇంక నెక్స్ట్ ఇయర్ ఏంటంటే ఇంకా ఆటోమేటిక్గా ఒక పది టన్నులకి ఒక కేజీ కాడికి లేకపోతే ఒక కేజీన్నర కాడికి కలుపుకొని, లేకపోతే వాటర్ పైన స్ప్రేయింగ్ ఇచ్చుకుంటే సరిపోయింది.
ఎన్ని ఎకరాలండి ఇది నర్సరీ వచ్చేసి?
మూడు ఎకరాలు,
మూడు ఎకరాలు. అక్కడ అక్కడ ఎన్ని ఎకరాలు ఉంది?
అక్కడ ఐదు ఎకరాలు,
సిరిమావిళ్ళు సిరిమావిళ్ళు ఐదు ఎకరాలు. ఎన్ని ఎకరాల నారు వరకు ఇచ్చి ఉంటారు? ఒక పది ఎకరాల నారుకి ఇచ్చి ఉంటారా?
ఓ పది ఎకరాలు ఓ పది ఎకరాలు నరికిచ్చాం.
అవని శుద్ధి ఆల్రెడీ దాన్ని తీసుకెళ్తున్నారు రైతులు, తీసుకెళ్లారా?
తీసుకెళ్తున్నారు, తీసుకెళ్ళారు.
ఎంత ఎంత అయిపోయింది?
ప్రస్తుతానికి నాటింది మూడు ఎకరాలేనండి. ఇంకా మిగతాది రేపు వర్షం పడటం లేట్ అవ్వటం వల్ల ఆగిపోయింది. లేకపోతే ఈ టైంకల్లా బయటకు వెళ్ళిపోయినారు.
వేసారు.
అది ఇంకా నెంబర్ వన్గా ఉందన్నారు.
ఎలా ఉందన్నారు మరి వేరే వస్తుంది?
ఇప్పుడు ఆటోమేటిక్గా ఫార్మర్ నాటేటప్పుడు లేడీస్ ఆట మనకి నాటుతారు కదండి, నారు బాగుంది, వేరు ఎక్కువగా ఉందని చెప్పడం జరిగింది.
ఏరెక్కువను పెళుసుగా ఇరగటం కానీ మొక్కలు కొన్ని అట్లా ఇరుగుతూ ఉంటాయి కదా, అది ఎలా ఉంది మరి స్టమ్?
ఏం లేదు మొక్క, లేదు మొక్క పెలుసు లేదు, బాగా గట్టిగా ఉంది, స్ట్రెంత్ వచ్చింది మొక్క.
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు వేరేది డిఏపీలు వాడిన మొక్కలు ఉన్నాయి, ఈ మొక్కలు ఉన్నాయి, వీటిల్లో కూడా ఏమైనా తేడా అనిపిస్తుందా మీకు?
తేడా అంటే ఒక్కటేనండి, కొంచెం ఇదేంటంటే మనం ఎరువులో కలుపుకుంటే ఇంకా డిఏపి ప్రత్యేకంగా పైన చేసే వర్క్ అనేది చేసే పని లేదు, సరిపోయిద్ది. డిఏపి అయినప్పటికి ఏమైందంటే అండి, ఇది కొంచెం రిస్క్ పని. మనం డిఏపి కరెక్ట్గా డోస్ ప్రకారం ఇన్ని ట్రేలు కనిచ్చుకోవాలి. పైన ముందు డ్రింపింగ్ ఇచ్చిన తర్వాత వాటర్ కరెక్ట్గా కొట్టకపోతే ఎక్కడైతే కొట్టలేదో అక్కడ మొక్కలు చనిపోతాయి, ఆటోమేటిక్గా ఎండిపోతాయి.
ఆకులు మాడు ఓకే
ఇప్పుడు అంత రిస్క్ పని లేకుండానే అవని శుద్ధి చేయటం వల్ల ఏంటంటే ఎరువులో కలుపుకొని ఇంకేదైనా కాస్త మనకు గ్రోతింగ్ కావాలి, మొక్క స్ట్రెంత్ కావాలనుకుంటే రమ్ముకు ఒక నూట యాభై గ్రాములు కాడికి కలుపుకొని పైన డ్రింకింగ్ ఇచ్చుకుంటే ఆటోమేటిక్గా మొక్క మనకి అంటే పని అనేది రిస్క్ లేకుండా, రెండోది రైతుకు కూడా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది.
సరిపోదు.
డిఏపి ఏంటంటే సమడోసులో వేస్తేనేమో కరెక్ట్గానే ఉంటుంది, కాస్త డోసు ఎక్కువైతే ఆ బలం పట్టు అనేది ఇవాళ నలభై ఐదు రోజులకు పీకుదాం అనుకున్నారు, యాభై ఐదు రోజుల దాకా కూడా ఆ పట్టు దిగదు. ఈ యవన శుద్ధిలో తీసిన మనం కలుపుకున్న మొక్క పీకిన మొక్క ఏంటంటే ఆటోమేటిక్గా నలభై రోజుల కానించి నాటేసుకోవచ్చు. ఇక దాని బలం పట్టు అనేది ఏముండదు దాంట్లో.
ఓకే
అదేంటంటే వేరు వ్యవస్థ మీదనే బేస్ అయ్యి ఆటోమేటిక్గా మొక్క మనకి బాగా గ్రోతింగ్ వచ్చేస్తుంది. డిఏపి ఏంటంటే ఏరు వ్యవస్థ కాడికి వెళ్ళి అక్కడ వేరు వ్యవస్థ మళ్ళీ డెవలప్ అయ్యి ఆటోమేటిక్గా మళ్ళీ కొంచెం టైం తీసుకొని పెరగ కొంచెం యాభై రోజుల దాకా కొంచెం టైం పడుతుంది.
ఎదగాలి.
ఇదేంటంటే నలభై రోజుల కాడి నుంచి రైతు నాటుకున్నా కూడా ఎండకైనా కానీ ఏదైనా కానీ ఇబ్బంది లేదు. మొలక శాతం నెంబర్ వన్గా ఉందండి. మొత్తం మన సీడు సోయింగ్ చేసిన తర్వాత అవని శుద్ధులు వేసినట్టు వరకు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ముగిసింది, డ్రాపింగ్ అనేది లేదు.
ఓకే.
తొంభై ఎనిమిది మొక్కలకి తొంభై ఎనిమిది వచ్చేసినాయి.
తొంభై ఎనిమిదా?
జీఓటీలు అనేది హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ వచ్చేసినాయి. ఇది డిఏపిలో వచ్చిన మొక్క.
ఇది Avani Sudhi వేసిన మొక్క. దీనికి దీనికి కొంచెం ఇది బాగా బిగిసింది, ఇది కొంచెం బిగసాలి.
తన ఎడమ చేతిలో ఉన్నది డిఏపి వేసింది, కుడి చేతిలో ఉందేమో Avani Sudhi వాడింది. ఇది Avani Sudhi వాడిన మొక్క యొక్క వేరు వ్యవస్థ. చూడండి, అంత తెల్లగా చిన్న ఏరు ఎక్కువతో ఉంది. ఇది Avani Sudhi వాడని మొక్క యొక్క వేరు వ్యవస్థ. నల్లగా, అసలు చిన్న వేరు అనేది అసలు చాలా తక్కువ ఉంది.